చూస్తుంటేనే నోరూరిపోయే ఉల్లిపాయ పకోడీ 10 మినిట్స్లో సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చూడండి ఎంత రెడ్గా ఎంత యమ్మీగా కనిపిస్తున్నాయో, చాలా యమ్మీగా కనిపిస్తున్నాయి పకోడీ అయితే. ఇట్లా మనకి టచ్ చేస్తే క్రిస్పీగా సౌండ్ చూడండి, సౌండ్ అనేది వస్తుంది. నాకు చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇలా సింపుల్గా మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట తెచ్చుకొని తింటే బయట ఆయిల్ మంచిగా ఉండట్లేదు. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టేయండి. హాయ్ హలో అందరికీ నమస్తే friends, welcome back to our channel Siri's Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీగా బియ్యం పిండి ఉల్లిపాయలతో పకోడీ ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే 4 ఉల్లిపాయలు తీసుకున్నాను పకోడీకి. 4 ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, వాటిని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నింటినీ ఇలా నలుపుకుంటూ ఇలా వేసుకోవాలన్నమాట ఒక గిన్నెలో మనము. ఇలా నలపడం వల్ల ఏంటంటే మనకి ఈ ఉల్లిపాయలు అనేటివి విడిపోతాయి. విడిపోయి మనకు పకోడీ అనేది బాగా వస్తుందన్నమాట. మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో చూసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలకి సరిపడేంత కారము, మన టేస్ట్కి సరిపడేంత సాల్ట్, చిటికెడంత పసుపు. నేను ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉల్లిపాయలకి బాగా మిక్స్ అయ్యి బాగా పట్టాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకోవాలి. వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వీటికి బాగా పట్టాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో బియ్యం పిండి యాడ్ చేసుకుందాం. లైట్ లైట్గా వేసుకుంటూ మనకి ఎంత సరిపోతుందో అంత చూసుకుంటూ వేసుకోవాలి. బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. బియ్యం పిండి ఫస్ట్ ఒక 2 స్పూన్స్ అలా వేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని సరిపోతుందా చెక్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు అసలు మనము. ఇప్పుడు ఈ పిండి వేసుకున్నాం కదా, మనం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు వాటర్ వేయలేదు. ఇన్ కేస్ మనకు అవసరం పడితే లైట్గా ఒక ఇలా డ్రాప్స్ డ్రాప్స్ వేసుకుంటూ చూసుకోవాలి. నాకు తెలిసి పిండి సరిపోతుందండి. లైట్గా కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో మనం లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకొని మనకి మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనం పకోడీ వేసేసుకోవచ్చు. ఎక్కువ జారుడు జారుడు చేయొద్దండి, పకోడీ క్రిస్పీగా రాదు మనకి, అసలు వేగదు కూడా. మనం వేసిన పకోడీలాగా రాదు, అది ముద్దలు ముద్దలు అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది మనకి.
నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పకోడీ వేసుకుందాము. మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా పిండి. ఈ స్నాక్ మనకి ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ ఐటెం లాగా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ, వర్షం పడుతున్నప్పుడు కానీ, చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా వేసుకొని తినేయడానికి సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం వీటిని ఇట్లా ప్యాటీస్ లాగా చేసుకోవాలండి. ఇట్లా ప్యాటీస్ లాగా చేసుకుంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారనమాట. పకోడీలాగా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, రౌండ్గా ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఆయిల్ మనకి హీట్ అయింది అనుకుంటా, ఒకటి వేసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా సేమ్ ఇదే ప్రొసీజర్లో మనం అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఉల్లిపాయలు బియ్యం పిండే కదా, మనకి ఈజీగా వేగిపోతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వేసేసాను నేను. బాగా వేగుతున్నాయి, మనకి రెడ్ కలర్లో రావాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం ఇంకొక సైడ్ కూడా మనం తిప్పేసుకోవాలి. చూడండి, ఈ రంగులో వచ్చిందంటే మనకి పకోడీ అనేది ఈ రంగులో వచ్చిందంటే మనం తీసుకోవచ్చు అనమాట. ఇలా బాగా వేగిపోయింది మనకి. ఇప్పుడు మనం వీటిని సర్వ్ చేసుకుందాము. ఇలాగే మనం కలుపుకున్న పిండి మొత్తం వేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో ఈవినింగ్ టైం పిల్లలకి కానీ మనం చేసి పెట్టేయచ్చు. వాళ్ళు స్కూల్ సర్వ్ చేసుకున్నాను. చూడండి ఎంత రెడ్గా ఎంత యమ్మీగా కనిపిస్తున్నాయో, చాలా యమ్మీగా కనిపిస్తున్నాయి పకోడీ అయితే. ఇట్లా మనకి టచ్ చేస్తే క్రిస్పీగా సౌండ్, చూడండి సౌండ్ అనేది వస్తుంది. వేడి వేడి ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీ ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టండి. సింపుల్గా బియ్యం పిండితో ఉల్లిపాయ పకోడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయ పకోడీ సింపుల్ అండ్ ఈజీ పద్ధతిలో 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. చూస్తుంటే యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది, రెడ్ కలర్లో చాలా బాగుందండి ఉల్లిపాయ పకోడీ. నాకు చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇలా సింపుల్గా మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట తెచ్చుకొని తింటే బయట ఆయిల్ మంచిగా ఉండట్లేదు. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టేయండి. Thanks for watching. Bye bye.